నా పేరు బొడ్డుపల్లి సత్తయ్య, రాములు సన్ ఆఫ్ రాములు, మల్లాపురం గ్రామ పంచాయతీ, పియ్యపల్లి మండలం, నల్గొండ డిస్టిక్, దేవరకొండ కాన్స్టిట్యున్సీ. మా ఎమ్మెల్యే గారు నేనావత్ బాలునాయక్ గారు, ఎంపీ కుందూరు రఘువీరారెడ్డి గారు. నేను 2001లో వచ్చిన. నేను డిగ్రీ స్టార్టింగ్లో, నేను డిగ్రీ చేసే స్టార్టింగ్లోనే నాకు రాజకీయాల్లో మా గ్రామ సర్పంచ్ మా ఊళ్ళో బీసీ కమ్యూనిటీ కోసం అనేసి ఈ నడుస్తున్నది అప్పుడు బీసీకి జనరల్కు. అలాంటి పొజిషన్లో నేను ఒక బీసీ అతని కోసం నేను డిగ్రీలో నాకు ఓటు అప్పుడు డిగ్రీ నేను చేస్తున్నప్పుడు నాకు ఓటు రాలే, అయినా కూడా వచ్చి పార్టీ కోసం అప్పుడు చేసిన. కాకపోతే అప్పుడు మేము పార్టీ మా అభ్యర్థి ఓడిపోయిండు. 2001 కానుంచి కూడా ఇంకా నేను కంటిన్యూగా రాజకీయాలకు చేస్తున్నప్పుడు ప్రస్తుతం అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండేవాడిని. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో అప్పటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాను. కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలనేసి ప్రతి ఇంటికి కూడా గడప గడప తిరిగి ప్రతి ఒక్క కార్యక్రమాల్లో ఊళ్ళో ప్రతి చిన్న కార్యక్రమం ఏదున్నా కూడా పార్టిసిపేట్ చేస్తాం. గ్రామంలో ఒక ఏదైనా ఒక గుడికి సంబంధించింది కానీ, ప్రతి స్కూల్లో ఏదైనా స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా, విలేజ్లో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా అలాంటి వాటికి కూడా మేము ఉంటాము. 6 గ్యారెంటీల్లో ఇప్పుడు మనకి ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మన ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా సేఫ్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి మా దగ్గర ఇప్పుడు పుట్టంగండికి బస్సు వస్తుంది. కానీ హైదరాబాద్ పోవాలన్నా ఎక్కడికన్నా పోవాలన్నా కూడా బస్సులో ప్రయాణం చాలా సురక్షితం కాబట్టి ఈ పథకం చాలా బాగుంది. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేవి ఇప్పుడు రాలేదు. ఒకవేళ అవి వస్తే అది కూడా దాంతో కూడా ఊరు చాలా అభివృద్ధి ప్రదంలోనికి వస్తుంది. రుణమాఫీ విషయంలో కూడా ఒక 75% అయినాయి. ఒక 25% 2 లక్షల పైన రుణమాఫీ అనేది ఉన్నది. అది కూడా చేస్తే పార్టీకి మనం ఇక చెప్పుకొని అన్నంత ఉంటుంది అన్నట్టు. ఈ 2 లక్షల పైన అనేది రుణమాఫీ ఖచ్చితంగా చేయాలి, చేసి తీరాలి కూడా అది. ఎందుకంటే ఆ రైతులు అనేవాళ్ళు చాలామంది ఏంటంటే 2 లక్షలు అనే చెప్పారు, కానీ 2 లక్షల పైన చేస్తే ఉన్న వాళ్లకు లేని వారికి అందరికి కూడా, ఎందుకంటే చిన్న రైతు పెద్ద రైతు అనేది ఏం లేదు. చిన్న రైతు కూడా 2 లక్షలు తీసుకున్నవాడు, ఒక 5 ఎకరాలు ఉంటే కూడా 2 లక్షలు తీసుకొని వాళ్ళు రుణమాఫీ అది మన అమౌంట్ పెరిగిపోయింది. కాబట్టి 2 లక్షలు రుణమాఫీ చేస్తే మనం రైతులకు చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం. రేషన్ కార్డు అనేది పెట్టింది అన్ని వాస్తవమే, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్సు గుర్తుపట్టడం కోసం రేషన్ కార్డు పెట్టారు. దాన్ని మళ్ళీ ఎమ్మటే మనం వాపస్ తీసుకొని డోర్ టు డోర్ మళ్ళీ ఇప్పుడు మన ఏవో అగ్రికల్చర్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు రేషన్ కార్డు లేని వారిని ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసిరు, వాళ్ళని కండక్ట్ చేసుకొని చూసుకున్నారు. ఎవరైతే రేషన్ కార్డులో వాళ్ళ లిస్టులో పేరు చూసుకున్నారు. బ్యాంకులలో ఏదైనా తప్పులు ఒప్పులున్నా కూడా సవరించి వాటిని పంపించేసారు. వారికి ఖచ్చితంగా మాఫీ అయితే అని చెప్తున్నారు, ఏవో వాళ్ళైనా బ్యాంక్ వాళ్ళైనా చెప్తున్నారు. గ్యాస్ ఉచిత కరెంట్ అయితే మ్యాక్సిమం అందరికి వచ్చింది, మీటర్ ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చింది. ఏదో వాళ్ళ తప్పులు ఏమన్నా పేరు మిస్టేక్ వలన, లేకపోతే ఏదైనా బ్యాంక్ అకౌంట్ల మిస్టేక్ వలన, ఆధార్ కార్డుల పేరు తప్పు ఒప్పులు ఉన్న వాళ్ళకి రాలే, కానీ కరెంటు అనేది అందరికి వచ్చింది. ఉచిత గ్యాస్ అనేది కూడా వచ్చింది, కానీ వాళ్ళ గ్యాస్ కనెక్షన్ వాళ్ళు బ్యాంకు వాళ్ళతోని కరెక్ట్గా లింక్ చేయట్లేదు. గ్యాస్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర మిస్టేక్ జరుగుతున్నాయి. ఇక్కడ వాళ్ళకు అమలయ్యింది, ఓకే అయినాయి, అయినా కూడా గ్యాస్ కనెక్షన్ వాళ్ళు ఏదో అక్కడ ఏదో చిన్న ప్రాబ్లమ్స్ చేస్తున్నట్టు కొడుతుంది మాకు. మెయిన్ ఇండ్లు ఒకటి, ఇందిరమ్మ ఇండ్లు రాలేదు. అదేవిధంగా రుణమాఫీ గురించే మొత్తం చాలా రైతులు రుణమాఫీ గురించి ఎక్కువగా ఓటేసిరు. అదేవిధంగా గ్రామంలోని సమస్యలు అంటే ఇప్పుడు స్కూళ్ళు ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు స్కూల్ ఒక 10-15 సంవత్సరాలు అయింది గోడ కూలిపోయి కూడా. అమ్మ ఆదర్శ మన ఊరు మన బడిలో శాంక్షన్ అయినాయి కాబట్టి, కానీ దాంట్లో బిల్లులు రాకనో ఏదో కారణాల చేత వాళ్ళు ఇంతవరకు ఆ పని చేయలేదు. ఒక కొంత అమౌంట్ వరకు 1,50,000 వరకే చేసిరు, మిగతాది రిమైనింగ్ అట్నే వదిలిపెట్టిరు. ఇంకా గ్రామంలోని మురికి కాలువలు అయితే లేవు. మురికి కాలువల సమస్యలు చాలా ఉండి వాటితోని ఊరు చాలా ఇబ్బందుల గురి అవుతున్నది. మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణాలు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకపోవడం ఒకటి, ఇండ్లు ఇవ్వకపోవడం ఒకటి, రుణమాఫీ అప్పుడు సరిగా అందరికీ చేయకపోవడము రెండో కారణం.
గ్రామంలోనే మన యువత నిరుద్యోగ సమస్యతోనే అది కూడా ఆ సమస్యతోని కూడా ఓడిపోవడానికి కారణం ఉన్నది. రవీంద్ర కుమార్ మాజీ ఎమ్మెల్యే, మాజీ సర్పంచ్ ఎడమ వెంకటయ్య గారు. కాకపోతే ఏంటంటే బీసీ కమ్యూనిటీ ఇక్కడ ఎక్కువ ఉంటుంది, యాదవ్స్ ఉన్నారు కాబట్టి మా వ్యక్తిని మేము సర్పంచ్ చేయాలనుకొని చేసిరు. కానీ ఊరికి అంత అభివృద్ధి చేసిన దాఖలు అయితే ఏం లేవు. ఏం చేసిరు? ఒక మురికి కాలువ ఊరికి గ్రామ పంచాయతీలో ఒక మురికి కాలువ కట్టియలే. సీసీ రోడ్లు మొన్న లాస్ట్ ఎలక్షన్ జరిగే ముందర వేసిరు. ఒక శ్మశాన వాటిక కట్టిరు. ఆ శ్మశాన వాటిక కట్టిరు కానీ దానికి కనీసం ఒక ఫినిషింగ్ లేదు, దానికి ఒక మెయింటెనెన్స్ లేదు. ఒక బోర్ వేసిరు, ఆ బోర్ కనీసం అక్కడ ఒక మోటారు స్టార్టర్ కూడా ఫిట్ చేయలేకపోయిండు. చేసిండు కానీ దాన్ని అభివృద్ధిలోకి తీసుకురాలేకపోయిండు, ఫలితం లేకపోయింది. ఉచిత కరెంటు, గ్యాసు, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్స్. ప్రజాపాలన ఫిబ్రవరిలో వచ్చింది. మన రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినప్పుడు ప్రజాపాలన నిర్వహించారు, ఫిబ్రవరిలో వచ్చింది. ఏంటంటే మనం ఇందిరమ్మ ఇండ్ల గురించి మ్యాక్సిమం ఇండ్లు లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, ఉచిత కరెంటు కోసం పెట్టుకున్నారు, గ్యాస్ కనెక్షన్ కోసం పెట్టుకున్నారు, పెన్షన్స్. మేము ఏంటంటే పెన్షన్స్ అందరికీ ఖచ్చితంగా వస్తాయి, కొత్త పెన్షన్స్ వస్తాయి. 58, 59 సంవత్సరాలు ఎవరికైతే పడితే వాళ్ళకి పెన్షన్స్ వస్తాయని ఒకటి చెప్పినాము. ఉచిత కరెంట్ వస్తుంది, ఉచిత బస్సు, గ్యాసు, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లు. ఎవరికైతే ఇండ్లు లేవో వారికి ఖచ్చితంగా ఇండ్లు ఇప్పిస్తామని మేము హామీ చేసినాము. ఆ ఇండ్లు ఇప్పించే బాధ్యత కూడా బాలునాయక్ గారికి ఉన్నది. మేము కూడా దాని మీద ఖచ్చితంగా గ్రామానికి మేము ఏదో బాలునాయక్ గారి దగ్గర ఉన్నాయని కూడా ఇండ్లని మేము ఇప్పించాలనుకుంటున్నాం ఎవరికైతే లేవో. అర్హుడే, ఎందుకంటే ఒక ఎస్టీ అయ్యుండి సీనియర్ నాయకులు మన బాలునాయక్ గారు మన దేవరకొండ నియోజకవర్గం అనేది వెనుకబడిన ప్రాంతం. ఇప్పటి వరకు మన ఈ కాన్స్టిట్యున్సీలో మంత్రి అయినది ఇంతకుముందు గతంలో ఎవరో రవీంద్ర నాయక్ ఏమో అతను అయిందంట మంత్రి గారు, మళ్ళీ ఇంతవరకు ఎవరు కాలేదు. ఇతనికి ఏంటంటే అనుభవం ఉన్నది, వాక్చాతుర్యం ఉన్నది, ఎవరితోనైనా ఏ ఆఫీసర్తోనైనా మాట్లాడగల సత్తా ఉన్నది. కాబట్టిగా బాలునాయక్ గారికి మంత్రి పదవి ఇస్తే ఈ కాన్స్టిట్యున్సీ అనేది చాలా అభివృద్ధి పథంలోకి వస్తాయని మేము మేము అనుకుంటున్నాము. కాబట్టి ఆ బాలునాయక్ గారికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వానికి. నేను 2001లో రాజకీయాలకు వచ్చిన అప్పటి నుంచి ఏంటంటే మా ఊరిని నేను ఒక మన రాష్ట్రంలోనే ఒక నెంబర్ 1 మోడల్ విలేజ్గా చేయాలని నా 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 ఉద్దేశము. అప్పటి నుంచి నేను మా ఊరికి ఏదో నా చేతనైన కొద్దిగా నేను చేస్తున్నాను. ఏంటంటే మనకు ఎప్పుడూ మనకు అది మనకు ఒక అది విజన్ అంటే మనకు ఆ పొజిషన్ తీసుకురావాలంటే గ్రామ సర్పంచ్ అయితేనే దాన్ని తీసుకోవాలనేసి నేను నిలబడ్డాను. పోయిన సంవత్సరం ఏంటంటే మాకు కమ్యూనిటీ, మాది కమ్యూనిటీ తక్కువ ఉంటుంది ఇక్కడ, కాబట్టి కమ్యూనిటీతోనే అతను సర్పంచ్ గెలిచిండు. సరే, ఏదైనా ఓడిపోయినా చెడు మంచి అయినా కూడా నా మంచికి అనుకున్నా నేను. ఎందుకంటే నేను గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉండే, ఇప్పుడు కూడా అందులోనే ఉంటున్నా. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈసారైనా కూడా నేను సర్పంచ్గా చేసి మా గ్రామాన్ని ఒక అభివృద్ధి పథంలో తీసుకొచ్చి ఒక మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని మా ఊరికి తీసుకురావాలని నా ఆలోచనలో ఉన్నది విజన్. ఆ విధంగా నా విలేజ్ని చేయాలని నేను అనుకుంటున్నాను. మాది ఉన్నది ఒకటే ఇల్లు ఇక్కడ. మమ్మల్ని ఏంటంటే ఏదన్నా ఒక చిన్న ఏదన్నా పోవాలన్నా కూడా మాకు చాలా ఇబ్బంది పెట్టి మాకు ఒక మేము ఒక ల్యాండ్లో మాది అంటే మాకు పొలం ఉంది, గవర్నమెంట్ ల్యాండ్లో అయినా కూడా మేము అక్కడి నుంచి బాట మేము వెళ్ళాలనుకుంటున్నాము. ఎప్పటి నుంచో మా తాతల కాలం నుంచి కూడా ఉన్నది మాకు భూమి. అలాంటి పొజిషన్లో మేము వెళ్తుంటే వేరే వాళ్ళని తీసుకొచ్చి మా మీద ఒక SC/ST atrocity case కూడా పెట్టించారు. ఊళ్ళో మన నాయకులు ఉంటారు కదా, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే SC/ST atrocity case పెట్టించారు. మా పేరు మీద, మా భార్య పేరు మీద, మా తమ్ముని పేరు మీద మొత్తం 7 సంవత్సరాలు అయినా కూడా మేము వాళ్ళు డిమాండ్ చేసినా కూడా మేము ఏ విధంగానైనా కోర్టుకైనా పోతాం కానీ అనేసి దాన్ని ఛేదించుకున్నాం. ఛేదించుకున్న ఆ కోర్టు కేసు కూడా మా దేవుని దయ వల్ల మా మీద ఏం లేకుండా కొట్టేసిరు. ఇప్పుడు పార్టీ వచ్చింది కాబట్టి మా గ్రామాన్ని సరే మాకు అలాంటి ఏం లేవు, సరే మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మేము ఇంతవరకు ఎవరిని కూడా ఏం అనలేదు, దుష్మానం లేదు, ఏమనలేదు. అందరినీ ఏదన్నా ఎలక్షన్ వచ్చిందంటే ఎవరికి వాళ్ళే ఉంటాము, ఎలక్షన్ అయిపోయిందంటే మళ్ళీ మా ఊరంతా ఒకే మాదిరిగా ఉంటుంది. మా దగ్గర మేము ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే బెల్ట్ షాపులు అనేది ఖచ్చితంగా దాన్ని నిర్మూలిస్తాం. యువతకు ఉన్న వాళ్ళకు ఒక మనకు సలహాలు సూచనలు చేయగలం. ఎందుకంటే నేను BSc BEd చదువుకున్నా, నేను స్కూల్లో వాలంటీర్ చేసిన, ఒక అజ్మాపూర్ హై స్కూల్లో చైర్మన్గా చేసిన నేను.
కాబట్టి వాళ్ళకి మోటివేషన్ చేసి మనకు ఎట్లనైతే మనకు ఉపయోగం ఉంటుందో దానివల్ల మనకు ప్రమాదం జరుగుతుంది. కాబట్టి అలాంటి ప్రమాదానికి మనం పొంచిపోకుండా ఉండాలంటే మనం యువత అనేది ముందర ఉంటే బానిసకు, డ్రగ్స్కు, మందుకు బానిస అయితే మనం ఒక గ్రామానికే కానీ మన ఇంటికే కానీ మన దేశానికి కానీ మనం మేలు చేయలేని వాళ్ళం అవుతాం. మనకు జనాభాలో మనం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అవుతాం. కాబట్టి యువతకు నేను వాళ్ళకు నా సలహాలు సూచనలు తెలియజేసి నేను గ్రామాన్ని కాపాడుతానని తెలియజేస్తున్నాను. కేంద్రం బడ్జెట్ అంటే మనకు ఉపాధి హామీలో ఉన్న ఉపాధి హామీ అయితేంది, కేంద్రం నుంచి వచ్చే నిధులు అయితేంది గ్రామానికి వస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు అది మొత్తానికి ఇంకా వస్తలేవు. కేంద్రం నుంచి వచ్చే ప్రతి నిధులు కూడా గ్రామ పంచాయతీకి వస్తే ఊరనేది చాలా అభివృద్ధి పథంలోనికి నడుస్తుంది. బిల్లు ఇప్పుడు ఏంటంటే అది మనకు అంతంత మాత్రమే ఉన్నది. మన ప్రవేశపెట్టిన బిల్లు ఇండ్లకు సంబంధించింది, రైతులకు సంబంధించింది ఉంటే బాగుండేది. దాంట్లో రైతులకు చాలా తక్కువగా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా కొంత తక్కువగానే ఉన్నది. ఎందుకంటే మన గ్రామాలు అభివృద్ధి చెందాలంటే రైతు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. రైతులకు ఏంటంటే ప్రతి ఒక్కటి నాణ్యమైన విత్తనాలు అందించేటట్టుగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము. వాళ్లకు మనం పండించిన పంటని భద్రంగా ఉంచుకుంటే రైతుకు ఈ రుణమాఫీ, ఇలాంటి రైతు బీమా ఒకటే ఉంచేసి రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాన్ని కోరుకునేది, కేంద్రానైనా రాష్ట్రాన్ని కోరుకునేది ఒకటే అంటే రైతులకు నాణ్యమైన విత్తనాలు ఒకటి ఇవ్వాలి. వాటిని మనం పండించిన పంటను నిల్వ ఉంచుకునే సదుపాయాన్ని కల్పించాలి. మార్కెటింగ్ ఈ రెండు చేస్తే మనం రైతుకైతే ఏమి చేయాల్సిన అవసరం కూడా లేదు. యువతకు కూడా ఏంటంటే వాళ్లకు ఉచిత చదువు ఉండాలి. ప్రతి స్కూళ్ళలో ఇప్పుడు మా ఊళ్ళో స్కూల్ గ్రౌండ్ చాలా పెద్దగా ఉన్నది. ఆ స్కూల్లో ఏంటంటే ఇప్పుడు టీచర్స్ సక్రమంగా లేరు. అంటే టీచర్స్ అంటే మనకు అది వస్తున్నది వెళ్ళిపోతున్నారు. ఆ టీచర్స్ అనేవాళ్ళు ఫిఫ్త్ వరకు ఉన్నది. అదే 5 మంది టీచర్లు ఉంటే గ్రామంలోని ఒక ప్రైవేట్ వ్యాన్ కూడా బయటికి పోనీయకుండా మేము దగ్గరుండి ఊళ్ళో స్కూల్ నడిపించే బాధ్యత మేము తీసుకుంటామని కోరుకుంటున్నాం. నిర్వహించినాం. నిర్వహిస్తే ఏమైందంటే మా దగ్గర ఇప్పుడు రెగ్యులర్ టీచర్ ఒక్కరు కూడా లేరు. ఒక మేడం ఉన్నది, ఆ మేడం మొన్న ట్రాన్స్ఫర్లోనే వెళ్ళిపోయింది. అందరినీ ఇప్పుడు సార్ మొన్న ఎమ్మెల్యే గారికి అడిగి పోయి మేము సార్ ఇట్లా మా ఊరు స్కూల్ మూతపడే పరిస్థితి ఉంది, ఏందనంటే డిప్యుటేషన్ మీదనే మా దగ్గరికి ఇప్పుడు రెగ్యులర్ టీచర్స్ ఎవరు లేరు, డిప్యుటేషన్ మీదనే ముగ్గురు టీచర్స్ని పంపించారు. కాబట్టి ఆ రెగ్యులర్ టీచర్స్ వస్తే స్కూల్స్ కూడా అభివృద్ధి చెందుతాయి. విద్య పట్ల తీసుకోవాలి. ఎందుకంటే ఉచిత విద్య అనేది ఇప్పుడు మనకు మన రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది ప్రతి ఒక్కరికి అందాలి. అది రేషన్ కార్డు ఉన్నా లేకున్నా కూడా సరే, అందరికీ డబ్బులు ఉండవు, వారి పరిస్థితులను బట్టి అందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. ఒక 10 లక్షల వరకు ఖచ్చితంగా వాళ్ళకు వైద్యం అనేది అందించాలి. ఎలాంటి అది లేకుండా, అంటే రేషన్ కార్డు అనేసి నీకు ల్యాండ్ ఎక్కువ ఉందనేసి అలాంటి లేకుండా వాళ్ళకు వైద్యం అనేది అందించాలని నా కోరిక. ఉపాధి అనేది మనం పని కల్పించాలి, మనం ప్రజలకు పని కల్పించాలి. అది ఏ విధంగానంటే మనకు ఉపయోగపడేది కల్పించాలి. ఒక రైతుకు కావాల్సింది ఏంటంటే రైతు పొలాల్లో చేస్తే మంచిగా ఉంటుంది. ఓ గుట్టలల్లో చెట్లల్లో చేయాలంటే కాకుండా ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు హార్టికల్చర్ ఉంది, బత్తాయి మొక్కలు అవి మంచిగానే ఉన్నాయి. అదే కాకుండా ఇంకా పండ్ల తోటలు కూడా, కూరగాయల సాగు కూడా సబ్సిడీ ఇచ్చేసి ఒక 50% సబ్సిడీ లేకపోతే ఇంకా అలాంటి సబ్సిడీలు ఇస్తే చాలా డెవలప్మెంట్ అవుతారు రైతులు. ఎస్సీ వర్గీకరణ అనేది కంపల్సరీ చేయాల్సిందే, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనేది చేయాలి. కరెక్టే సార్, బీసీ వర్గీకరణ కూడా చేయాలి. ఎందుకంటే మనకు ఒక 50 to 60% దాకా బీసీ ఉన్నది. కానీ అయినా కూడా ఇప్పుడు ఎంతసేపు ఉన్నా జనరల్ కేటగిరీ వాళ్ళే పెత్తనం చెలాయించుకోవాలని అనుకుంటున్నారు. అదే మా దగ్గర కూడా అంతే. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు మొత్తం ఒక 75-80% బీసీ ఉంది, ఒక 10% జనరల్ ఉంది, 10% ఎస్సీ ఉంది. అయినా కూడా 10% జనరల్ వాళ్ళే మేమే చేయాలి, మేమే ఉండాలి ప్రతి దాంట్లో, సర్పంచ్ ఎవడైనా బాధలేదు కానీ మేమే ముందుండాలనే ఆలోచనతోనే ఉన్నది. కాబట్టి ఆ బీసీ అనేది వస్తే ఖచ్చితంగా బీసీలో మన వర్గీకరణ చేస్తే ఖచ్చితంగా బీసీ వాళ్ళు ఒక స్థాయిలో వెళ్తారని నా ఉద్దేశం. ప్రస్తుతం అయితే ఇప్పుడైతే ఏం లేదు సార్ ఇప్పటివరకు అయితే. ఇప్పుడు ఎందుకంటే అన్నీ కలుపుకొని పోతున్నారు కాబట్టి ఇప్పటికైతే లేదు. మరి అది మనకు ఆడ రిజర్వేషన్ అనేది ఇస్తే స్టార్టింగ్లో ఇస్తే మరి బాగుండేది. అది జనరల్ కేటగిరీకి ఇచ్చేసే వరకు ఎంతసేపు ఉన్న జనరల్ ఇచ్చేస్తే గ్రామాలైనా కూడా అంతే. ఇప్పుడు రేపు మేమే ఇప్పుడు సర్పంచ్ చేయాలనుకుంటున్నాం, రేపు జనరల్ కేటగిరీకి ఇస్తే మేము జనరల్లో పోటీ చేయాలంటే మమ్మల్ని చేయనియరు. 80 జనరల్స్ జనరల్లో ఉన్న ఓసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మన బీసీ వాళ్ళే చేయలేరు, బీసీ వాళ్ళే వాళ్ళకు సహకారం చేస్తారు.
ఎందుకంటే వాళ్ళ భయపెట్టించుకోనో లేకపోతే వాళ్ళకి ఏదో రకంగా మనన చేసో లేకపోతే డబ్బు ఆర్థికంగా, ఎందుకంటే ఆర్థికంగా వాళ్ళు బలంగా ఉంటారు కాబట్టి డబ్బుతోనైనా కూడా కొనగలుగుతారు. అట్లానేం లేదు సార్, రెడ్డి రాజ్యం అంటే ఇప్పుడు మనం డబ్బు ఉంటే ఏదైనా చేయగలుగుతాం. అదే బీసీకే రిజర్వేషన్ ఇస్తే ఇప్పుడు ఒక బీసీ కమ్యూనిటీలో బీసీ అనేది ఇచ్చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఒకసారి పైకి వెళ్ళిపోతారు. ఒకసారి మనకు ఒక లెవెల్కి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా పైకి పోవడానికి ఛాన్స్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు బీసీకి చాలా అన్యాయం జరుగుతుంది సార్. వాస్తవానికి బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా చేయాలి, చేసి తీరాలి కూడా. నేను ఇప్పుడు సర్పంచ్ చేయడానికి కారణం ఏంటంటే మా ఊరిని నేను అభివృద్ధి చేయాలి అంటే ఒక జిల్లా స్థాయిలో కాకుండా మండల స్థాయిలో ఫస్ట్ ఉండాలి, జిల్లా స్థాయిలో ఉండాలి, రాష్ట్ర స్థాయిలో మా విలేజ్ని నేను తీసుకుపోవాలని అనుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ నాకు ఓటేయమని, నేను గతంలో సింగిల్ విండో డైరెక్టర్ చేసి ఓడిపోయినాను, మన సర్పంచ్ చేసి ఓడిపోయినాను, ఒక స్కూల్లో ఎస్ఎంసీ చైర్మన్ చేసిన, ఒక స్కూల్లో వాలంటీర్గా చేసిన, ఒక దేవాలయ కమిటీగా ఒక వైస్ ప్రెసిడెంట్ చేసిన, మరి ఊళ్ళో చిన్న చిన్న ఏదన్నా ఉంటే ఒక పార్టీకి నేను ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మండల లీడర్గా చేసిన. ఇప్పుడు ఏంటంటే గ్రామ స్థాయిలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకుపోవడానికి చాలా ఒక అందరినీ కలుపుకొని పోయినాము. కాబట్టి నేను ఏంటంటే గవర్నమెంట్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీలోనే ఇప్పుడు సర్పంచ్గా చేస్తే మా ఊరిని ఒక రాష్ట్ర స్థాయిలో తీసుకుపోవడానికి నేను శాయశక్తుల కృషి చేస్తానని నేను మనవి చేస్తున్నాను. ప్రభుత్వం నుంచే కానీ మా విలేజ్ నుంచే కానీ ఎవరైనా దాతల ద్వారా అయినా ఎట్లయినా కూడా మా ఊరిని ఒక రాష్ట్రంలో ఒక మోడల్ విలేజ్గా చేయాలని నా ఉద్దేశం. నేను చేసిన అభివృద్ధిని చెప్తాను. నేను ప్రతి ఒక్కరికి నేను ఒక ఏదో ఒకటి నేను చేసిన అంటే ఒక బ్యాంకు తరపునే కాకుండా ఒక విలేజ్ తరపున కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను ఒక నాకు తెలిసిన కాడికి నేను ఒకటి వేరే వాళ్ళకు సాయం చేసిన. అంటే డబ్బే కాదు, నేను ఒక ఏదైనా పనికి ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా కూడా, ఒక ఎంపీడీ ఆఫీస్కి పోయినా, ఒక బ్యాంకులో అయినా కూడా అలాంటి పనులు నేను చేసిన. ఒక ఇప్పుడు ఏదైనా ఒక క్యాష్ కావాలన్నా, ఒక ఇన్కమ్ కావాలన్నా, లేకపోతే ఒక ల్యాండ్ సమస్య ఉన్నా కూడా, ఒక పోలీస్ స్టేషన్లో సమస్య ఉన్నా కూడా అందరికీ ప్రతి విలేజ్లో ఒక మొత్తానికి మొత్తం కాకపోవచ్చు కానీ ఒక 80% మాత్రం అందరికీ నేను చేసిన. కాబట్టి నాకు ఒకసారి అవకాశం ఇవ్వాలని మనవి చేస్తున్నాను. నేను ఆ ఊరిని అభివృద్ధి చేస్తాను కాబట్టి నాకు ఓటు వేయండి అని చెప్తున్నాను నేను.